హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజైతే మన video లో palli patti రెసిపీని అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనము ఈ రెసిపీ చేసుకోవడం కోసం కేవలం రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుందండి, ఇంకా ఎక్కువ ఏం అవసరం లేదు. చాలామంది దీన్ని చక్కెరతో చేస్తూ ఉంటారనమాట, కానీ నేను ఈరోజు బెల్లంతో ఈ రెసిపీని చేసి చూపిస్తాను. పల్లీలు బెల్లము చాలా హెల్దీ అనమాట, ఎవరైనా ఈజీగా తినొచ్చు, చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మరి ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను రెండు గ్లాసుల వరకు పల్లీలు తీసుకున్నానండి. అది గ్లాస్ మళ్ళీ మీకు మధ్యలో చూపిస్తాను. ఇక్కడ ముందు తీసుకునేటప్పుడు అయితే video క్లిప్ అయితే మిస్ అయిపోయింది. రెండు గ్లాసుల వరకు పల్లీలు అయితే తీసుకున్నాను. ఇవి ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పల్లీలు అయితే ఉంటాయి. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని లోపల వరకు వేగేంత వరకు వేయించుకోవాలి. అవి వేగినట్టు మనకు ఎలా తెలుస్తాయంటే, మనం ఒక పల్లి కొంచెం పట్టుకొని ప్రెస్ చేస్తే ఈజీగా పొట్టు అనేది ఊడొచ్చేయాలన్నమాట. అప్పుడే మనకి పల్లీలన్నీ చాలా చక్కగా వేగినట్టు ఇక్కడ నేను video లో చూపిస్తున్నట్లు వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలన్నమాట. చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా ఏదన్నా ప్లేట్లో కానీ కొంచెం చాటలో కానీ వేసుకొని చేత్తో అంతా మంచిగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. గట్టిగా ఈ విధంగా పొట్టు తీసేసుకోవాలన్నమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ విధంగా మొత్తం అంతా పొట్టు తీసేసుకోవాలి. ఇలా చేత్తో పొట్టు తీసే తీసుకొని రాని వాళ్ళు ఇది రాళ్ళు కానీ గుండ్రాయి అట్లా ఏవో ఒకటి ఉంటాయి కదండి, కొంచెం బలమైన వస్తువులు, వాటిని తీసుకొని ఈ విధంగా నలుపుకున్నారంటే మనకి పల్లీలు అనేవి కొంచెం సగం దబ్బ అవుతుంది, అలాగే మంచిగా పొట్టు అనేది ఊడొచ్చేస్తుంది. మనకి పల్లీలు సగం అవ్వాలి కాబట్టి నేను ఈ విధంగా గుండ్రాయితో అయితే నలుపుతున్నాను. ఇలా మొత్తం అంతా నలిపేసిన తర్వాత మనం ఈ పొట్టంతా మంచిగా చెరుగు వేసుకోవాలన్నమాట. నాకైతే అస్సలు చెరగడం రాదు, అందుకని చెప్పేసి మా అమ్మమ్మతో చెరిగిస్తున్నాను అనమాట. నేను చెరిగానంటే పల్లీలు మొత్తం కింద ఉంటాయి, పొట్టు మాత్రం చాటలో ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి మా అమ్మమ్మతో చెరిగిచ్చాను. మొత్తం అంతా మంచిగా తెల్లగా వచ్చాయి చూడండి పల్లీలు అనేవి. నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ఈ విధంగా మొత్తం అంతా పల్లీలన్నీ పొట్టంతా పోయిన తర్వాత ఇప్పుడు మనము పాకం కూడా ప్రిపేర్ చేసుకుందాము. అంతకంటే ముందు ఈ పల్లీల్ని మీరు ఒకవేళ ఇవి పల్లీలు పల్లీలుగా అలాగే ఉంటే రెండు దబ్బలుగా చేసుకోండి, అప్పుడే మనకి పల్లీ చెక్క అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. కొంచెం ఏదన్నా పప్పు గుత్తితో కానీ ఏదన్నా కొంచెం అట్లా అట్లా పై పైన దంచారంటే ఈజీగా రెండు దబ్బలుగా ఊడొచ్చేస్తాయండి. ఇప్పుడు ఒక ప్లేట్కి మనము ఆయిల్ అయితే రాసి పెట్టేసుకుందాము. ఎందుకంటే మనము ఇది స్టార్ట్ చేసిన తర్వాత మనకు టైం ఉండదన్నమాట ఇది రాసుకోవడానికి, మళ్ళీ పాకం అనేది వెంటనే వచ్చేస్తుంది కాబట్టి ఆ తర్వాత ఇలా ప్లేట్కి రాసుకోవడానికి టైం ఉండదు. అందుకని చెప్పేసి నేను ముందే ప్లేట్కి అనేది ఆయిల్ అప్లై చేసి పెడుతున్నాను.
కొంచెం ఎక్కువగానే ఆయిల్ అప్లై చేసుకోండి, ఎందుకంటే మనకి పల్లి చెక్క మంచిగా ఊడు రావాలి కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకొని కలుపుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే అదైనా పెట్టుకోవచ్చు, కానీ నేను బటర్ పేపర్ పెట్టట్లేదు. ఇందాక చెప్పాను కదండి గ్లాస్ చూపిస్తానని, నేను ఇందాక పల్లీలు తీసుకుంది ఇదే గ్లాస్తో అన్నమాట. రెండు గ్లాసుల పల్లీలకి ఇక్కడ నేను ఒకటి ముప్పావు గ్లాస్ బెల్లం అయితే వేస్తున్నాను. చూసారా, ఒక గ్లాస్ ఫుల్గా అయితే వేసాను. అలాగే తర్వాత ముప్పావు గ్లాస్ బెల్లం అయితే వేస్తున్నాను. మీరు బెల్లం తక్కువగా తింటాము అనుకుంటే ఒకటిన్నర గ్లాస్ అయితే సరిపోతుంది. కొంచెం బెల్లం ఎక్కువ తినేవాళ్ళు ముప్పావు గ్లాస్ వరకు వేసుకోండి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. మరి ఇన్ని అని ఏమీ కొలత ఏం అవసరం లేదు, కొంచెం మనకి కరగడానికి ఊరికే వేసుకుంటే సరిపోతుంది అనమాట. నేను video లో చూపిస్తున్నాను చూడండి, కొంచెం వేసాను అనమాట. ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ అయితే వేసి మంచిగా స్టవ్ ఆన్ చేసి అంతా కరిగించుకోవాలన్నమాట. ఇలా తిప్పుకుంటూ కరిగించుకోవాలన్నమాట ఈ పాకం వచ్చేంత వరకు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మంచిగా మరుగుతూ ఉంది. ఇలా బెల్లం అంతా కరిగి పాకం ఒక పది నిమిషాలు మరగాలన్నమాట. అప్పుడే మనకి పాకం అనేది రావడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నేను మీకు ఒక పది నిమిషాల తర్వాత పాకం అనేది చెక్ చేసి చూపిస్తాను, వచ్చిందా లేదా, ఎలా చెక్ చేసుకోవాలనేది. ఇక్కడ చూడండి, ఒక పది నిమిషాల తర్వాత ఒక ప్లేట్లో, చిన్న ప్లేట్లో వాటర్ తీసుకొని ఈ పాకం ఇలా వేసుకోవాలన్నమాట. ఇక్కడే అర్థమైపోతుంది పాకం అయితే అస్సలు రాలేదన్నమాట. మనకి లైట్ ఉండపాకం రావాలన్నమాట. చాలా సాఫ్ట్ పాకం అనేది బాల్ లాగా రావాలి. ఇంకా రాలేదు కాబట్టి మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, పాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు సాఫ్ట్ బాల్ లాగా వచ్చేసింది అనమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీదే పెట్టుకొని మరిగించుకోండి, ఎందుకంటే పాకం అనేది చాలా విత్ ఇన్ సెకండ్స్లో వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి పాకం స్టవ్ని సిమ్లో పెట్టుకొని రా పాకం అనేది పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, సాఫ్ట్ బాల్ లాగా వచ్చింది. మనం ఎలా తిప్పితే అలా వస్తుందన్నమాట ఈ బాల్ అనేది. ఇలా వస్తే మనకి పర్ఫెక్ట్గా పాకం అనేది సరిపోతుంది. మనం ఈ పల్లి చెక్క చేసుకోవడానికి ఈ పాకం అనేది మెయిన్ ఘట్టం లాంటిదన్నమాట. ఈ పాకం పర్ఫెక్ట్గా వచ్చిందంటే చాలు, ఇంకా మనకి పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. మనం ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, అవన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఈ పల్లీలు పాకంలో వేసిన వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో కలిపేసుకోవాలండి, ఎందుకంటే వెంటనే పాకం అనేది గట్టిపడిపోతుంది. అందుకని కొంచెం మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. video క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా నూనె పెట్టుకున్నాం, ఆ ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని అంతా యాడ్ చేసుకోవాలి. మొత్తం చాలా ఫాస్ట్గా చేసుకోవాలండి ఈ ప్రాసెస్ అంతా. లే మీరు ఈ ప్రాసెస్ని లేట్ చేశారు అంటే అది మనకి బౌల్లోనే గట్టిగా అయిపోతుంది ఈ మిశ్రమం అనమాట. అందుకని చెప్పేసి చాలా ఫాస్ట్గా అంతా ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనము ఇదంతా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. నేను video లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ప్లేట్లో స్ప్రెడ్ చేసుకోవాలి. లేదు అంటే ఒక చిన్నది బౌల్ కానీ ఏదన్నా అడుగున ఆయిల్ అప్లై చేసుకొని ఆ బౌల్తో అయినా నేను video లో చూపిస్తున్నట్టు మంచిగా స్ప్రెడ్ చేసుకున్నారంటే మనకి ఈజీగా ఈ పల్లీ చెక్కి అనేది రెడీ అయిపోతుంది. ఇది ఒక పదహైదు నిమిషాలు అలా చల్లారితే సరిపోతుందండి. దీన్ని మనము కొంచెం ఒక ఐదు నిమిషాల తర్వాత ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఆ ఘాట్లు పెట్టిన video మిస్ అయిందనమాట. ఏం లేదండి, ఇది ప్లేట్లో వేసి ఒక ఐదు నిమిషాల తర్వాత నైఫ్తో కానీ లేదా ఇలా ఏదన్నా అట్ల కాడతో కానీ ఈ విధంగా మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ పీసెస్ లాగా కట్ చేసుకున్నారంటే తర్వాత ఈజీగా వచ్చేస్తుంది. ఘాట్లు పెట్టిన తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత నేను ఇది తీసి చూపిస్తున్నాను చూడండి. చెక్క అనేది పర్ఫెక్ట్గా మనకి లేస్ వచ్చేసింది కదా, చాలా బాగా వచ్చిందనమాట, పర్ఫెక్ట్గా వచ్చింది. కానీ ఇక్కడ బెల్లం మాత్రం తెల్ల బెల్లం కాబట్టి మీకు ఇలా కొంచెం వైట్గా కనిపిస్తుంది చెక్క అనేది. మీరు బెల్లం కనుక యూజ్ చేస్తారంటే ఇంకా బాగా మంచి టేస్ట్ అండ్ టెక్చర్ కూడా చూడ్డానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. చాలా బాగా చెక్క అనేది మనకి ఈ విధంగా లేసి వచ్చేస్తుంది. ఎంత బాగుందో కదా. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి ఈ హెల్దీ రెసిపీని. ఇంట్లో పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా తినేయచ్చు. అంత హెల్దీ అండ్ అంత టేస్టీగా కూడా ఉంటుందన్నమాట ఈ రెసిపీ అనేది. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నొప్పులతో బాధపడే వాళ్ళు, కాళ్ళు నొప్పులు, నడుము నొప్పులు, అలాగే పీరియడ్స్ సరిగ్గా రాని పిల్లలు, ఆడపిల్లలు ఎవరైనా ఈ రెసిపీని చేసుకొని తినొచ్చు అనమాట. చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి ఈ రెసిపీ చేసుకొని తినడం వల్ల. చాలా హెల్దీ రెసిపీ అనమాట. video మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ video ని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. అలాగే మీకు ఏ రెసిపీ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి ఈ video. మళ్ళీ ఇంకో video తో కలుద్దాం. Bye bye.